నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఏడు, ఏడు, తొమ్మిది రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ఏ ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఒక వంద, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి యాభై, ముప్పై ఒకటి యాభై, ముప్పై రెండు వందలు, ముప్పై రెండు యాభై, ముప్పై రెండు యాభై, ముప్పై రెండు ముప్పై మూడు, ముప్పై మూడు యాభై, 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 ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు యాభై, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ఏ ముప్పై ఆరు వందలు, ముప్పై ఆరు, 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 పదమూడు వేల ఆరు వందలు, ఏ ఆరు వందల రూపాయలు, దో ఆరు వందలు, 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 రాని అన్న, ఆరు వందలు, ఆరు ఏ ముప్పై ఆరు, కొంచెం రానియండి, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ఏ ముప్పై ఆరు రూపాయలు, దో ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ఏ ముప్పై ఆరు రూపాయలు, దో ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఏడు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు, ఏ ముప్పై ఏడు రూపాయలు, దో యాభై అన్నా, ఏడు రూపాయలు కొట్టేస్తున్నా, ఏడు రూపాయలు,
ఆరు. ఎనిమిది, తొమ్మిది, ముప్పై రూపాయలు. బాబు గారు రండి. బాబు లేరా? దా, ఏదో. ఆ? నలభై ఐదు బస్తాలు. దా ముందుగా సీన్ గారు. బాబు గారు అనొచ్చు. అన్న మూడు సార్లు అంటున్నాయి కదా. అన్న ఆర్డర్ అవుతా అన్న.
ఏడు రూపాయలు, తీన్.
కొట్టే వేయకపోతే వెళ్ళిపోతాం.